హిందూ మతాన్ని నిర్వచించడం ఎంత కష్టమో హిందూ మత సంస్థలను గుర్తించడం కూడా అంత కష్టం. సాంస్కృతిక సంస్థగా ప్రారంభమైన ఆర్ఎస్ఎస్ నిరంతరం హిందూ మతోద్ధరణతో కోసమే కృషి చేస్తున్నది. దీనిని ఏర్పాటు చేసి రెండు వేల ఇరవై ఐదు నాటికి వంద సంవత్సరాలు పూర్తవుతుంది. మతానికి సంబంధించిన అన్ని అంశాలను సాగదీసి తెగే వరకు లాగి హిందూ మతానికి అనుకూల పరిణామాలు జరిగేలా చూస్తుంది ఆర్ఎస్ఎస్. తన రాజకీయ విభాగం బీజేపీకి లబ్ధి చేకూరేలా వ్యవహరిస్తుంది. అప్పుడప్పుడు చాప కింద నీరులా పనిచేస్తుంది. ఒక్కోసారి బహిరంగంగా వీధుల్లోకి వస్తుంది. ఆర్ఎస్ఎస్ తనకు ఉపాంగాలుగా విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ వంటి వాటిని ప్రోత్సహిస్తుంది. బాబ్రీ మసీదు, రామ మందిర వివాదంలో ఆర్ఎస్ఎస్ అలాగే వ్యవహరించింది. రామ మందిర నిర్మాణాన్ని తామే చేపట్టాలని ప్రయత్నించిన కాంగ్రెస్ నాయకులకు, ముఖ్యంగా పివి నరసింహారావుకు ఆర్ఎస్ఎస్ ఆనుపానులు ఆది అంతం కనిపించలేదు. ఆర్ఎస్ఎస్ బహుముఖంగా పనిచేసే సాధువులు, సన్యాసులు పరస్పరం కలహించుకున్నట్లు కనిపిస్తారు. అప్పుడే మళ్ళీ కలిసిపోయి ఒకే మాట మీద నిలబడతారు. తాజాగా ఆర్ఎస్ఎస్ సర్వసంఘ సంచాలక్ mohan bhagwat దేవాలయాలు, మసీదుల వివాదాలను తవ్వి హిందువులకు నాయకత్వం సంపాదించాలని కొందరు ప్రయత్నిస్తున్నారని వ్యాఖ్యానించిన విషయం తెలిసింది. అయితే ఈ వ్యాఖ్యానాన్ని అఖిల భారతీయ సంత్ సమితి తీవ్రంగా ఖండించింది. ఆ సమితి ప్రధాన కార్యదర్శి స్వామి జితేంద్రానంద సరస్వతి భాగవత్ ప్రకటనను తప్పుపట్టారు. దేవాలయాలు, మతాలకు సంబంధించిన అంశాలలో తుది నిర్ణయం ధర్మాచార్యులదేనని, ఆర్ఎస్ఎస్ కాదని తేల్చి చెప్పారు. ఆర్ఎస్ఎస్ కేవలం సాంస్కృతిక సంస్థ అని, మత విషయాలకు ఆర్ఎస్ఎస్ కు సంబంధం లేదని, నిర్దేశించలేదని అన్నారు. ఇది నిజమైన పోరాటమా లేక కుమ్మక్కు కుస్తీయా అన్న విషయాల్లో సందేహాలు ఉన్నాయి. అఖిల భారతీయ సంత్ సమితి ఏది నిర్ణయిస్తే దాన్ని ఆర్ఎస్ఎస్, విహెచ్పి కట్టుబడి ఉండాల్సిందేనని సమితి వాదిస్తున్నది. గతంలో కూడా భాగవత్ ఇటువంటి ప్రకటన చేశారని, అయితే యాభై ఆరు వివాద స్థలాలను సంత్ సమితి గుర్తించిందని జితేంద్రనానంద సరస్వతి చెప్పారు. తాము ప్రజాభిప్రాయం ప్రకారం స్పందిస్తామే కానీ రాజకీయ అవసరాల కోసం కాదని ఆయన అంటున్నారు. పరోక్షంగా ఆయన భాగవత్ ప్రకటన బీజేపీకి రాజకీయంగా ప్రయోజనం కల్పించటానికి చేశారా అన్న అనుమానాలు పెరుగుతున్నాయి. సంత్ సమితి బహిరంగంగా తన అభిప్రాయాలను వ్యక్తం చేయటం భాగవత్ నాయకత్వాన్ని పరోక్షంగా సవాలు చేయటానికి, బీజేపీకి కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తరువాత తమకు కావాల్సినంత ప్రాముఖ్యత రాలేదని అనేక హిందూ మత పెద్దలు భావిస్తున్నారు. మతానికి సంబంధించిన అన్ని అంశాలలో తమ మాటే చెల్లుబాటు కావాలని జగద్గురు రామభద్రాచార్య వంటి వారు కూడా వాదిస్తున్నారు. ఇది ఇలా ఉండగా నరేంద్ర మోడీ, అమిత్ షా ద్వయం ఆర్ఎస్ఎస్ ను కూడా ఖాతరు చేయటం లేదన్న అసంతృప్తి ఆర్ఎస్ఎస్ లో కూడా ఉన్నది. బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా రాజకీయంగా బీజేపీకి ఆర్ఎస్ఎస్ మద్దతు అవసరం లేదని కూడా ఒకానొక దశలో ప్రకటించారు. దీనిపై కొంతకాలం వివాదం నడిచింది. దేవాలయాలను విధ్వంసం చేసి నిర్మించిన మసీదులను తొలగించి అక్కడ దేవాలయాల నిర్మాణానికి తమకు అవకాశం కల్పించాలని కొన్ని హిందూ సంఘాలు కోర్టులకు ఎక్కిన విషయం తెలిసిందే. ఇందులో ఉత్తరప్రదేశ్లోని సంభాల్లో ఉన్న షాహీ జమా మసీదు కూడా ఉంది. సంభాల్లో ఇటీవల చెలరేగిన హింసాకాండలో ఐదుగురు మరణించిన విషయం తెలిసిందే. కోర్టుల ద్వారా కానీ బ్యాలెట్ ద్వారా కానీ ప్రజల మద్దతుతో కానీ జామా మసీదు ఉన్న ప్రాంతంలో దేవాలయాన్ని నిర్మించి తీరుతామని, హిందువులకు అనుకూలంగా పరిణామాలు జరుగుతున్నాయని రామభద్రాచార్య అంటున్నారు. అంటే బాబ్రీ మసీదు రామ మందిర వివాదంలో కోర్టు తీర్పు రాగానే అనేక మంది ఈ ఆర్ఎస్ఎస్ ఉపాంగాల నాయకులు బహిరంగంగా ప్రకటన చేశారు. ఇంకా అనేక మసీదుల అంతం చూస్తామని, అక్కడ దేవాలయాలు నిర్మించి తీరుతామని చెప్పారు. ఇది ఎలా ఉండగా ఈ మొత్తం వ్యవహారంపై స్పందిస్తూ కాంగ్రెస్ ఆర్ఎస్ఎస్ నాయకుల మాటలను మాటలకు అర్థాలే వేరులేని వ్యాఖ్యానించింది. మందిర మసీదు వివాదాలను ఆర్ఎస్ఎస్ తెర వెనుక నుంచి నడిపిస్తుందని కాంగ్రెస్ అభిప్రాయపడుతోంది. దేశంలో విద్వేషాలు రెచ్చగొట్టే శక్తులకు ఆర్ఎస్ఎస్ తో సంబంధాలు ఉన్నాయని కాంగ్రెస్ నాయకులు ఆరోపిస్తున్నారు. ఈ మొత్తం పరిణామాలను జాగ్రత్తగా పరిశీలిస్తే యూపీ అసెంబ్లీ ఎన్నికల నాటికి మైనార్టీల నుంచి హిందువులను వేరు చేయాలని, వారిని వారిని పెద్ద ఓటు బ్యాంకుగా మార్చుకోవాలని వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నట్టుగా కనిపిస్తున్నది. ఇందులో బీజేపీ, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్ ఇతర ఉపాంగాలు తమకు ఇచ్చిన పాత్రలను జాగ్రత్తగా నటిస్తున్నట్లు కనిపిస్తున్నది. పార్లమెంటు ఎన్నికల్లో అయోధ్య రామాలయం ఉన్న ఫైజాబాద్ లోక్సభ సీటులో బీజేపీ సీనియర్ నాయకుడిని సమా సామా సమాజ్వాదీ పార్టీ అభ్యర్థి ఓడించారు. అతను షెడ్యూల్డ్ కులానికి చెందిన వారు కావటం కూడా గమనార్హం. అది కూడా జనరల్ సీటు. అందువల్ల ఇప్పటి నుంచి బీజేపీ పార్టీ మేల్కొంటున్నది. యూపీ అసెంబ్లీ ఎన్నికల్లో ఘన విజయం సాధించడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నది.